ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మార్క్ శంకర్ చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ఇబ్బందులకు లోనయ్యాడు ఆ చిన్నారి. దీంతో మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. పవన్ అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉండడంతో సాయంత్రం వరకు పర్యటన ముగించుకుని కాసేపటి క్రితమే హైదరాబాద్ వచ్చారు. రాత్రికి సింగపూర్ వెళ్లనున్నారు. సింగపూర్ వెళ్లే ముందు మీడియాతో మాట్లాడారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ, ప్రమాదం గురించి తెలిసిన వెంటనే చాలా బాధ కలిగింది. చిన్న ప్రమాదం అని అనుకున్నాను. ప్రమాద తీవ్రత ఊహించలేదు. మార్క్ శంకర్కు బ్రాంకోస్కోపీ జరుగుతోంది. నా పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజు నాడు చిన్న కుమారుడికి ఇలా జరగడం చాలా బాధాకరం. మార్క్ శంకర్కు కాళ్ళు చేతులకు గాయాలయ్యాయి. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళింది. డాక్టర్స్ ఇంకా ఏం చెప్పలేదు, రేపు ఉదయం వరకు చెప్తానన్నారు. ఇండియాలోని సింగపూర్ హై కమిషన్ కూడా మాట్లాడారు. ఇవాళ రాత్రికి నేను సింగపూర్కు వెళ్తున్నాను. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మన్యం జిల్లాకు వెళ్తాను. మోడీ గారు కూడా ఫోన్ చేసి పరామర్శించారనే విషయాన్ని తెలియజేశారు. అలాగే పవన్ కళ్యాణ్ తనయుడు కోలుకోవాలని ట్వీట్స్ వేసిన వారికి, పరామర్శించిన రాజకీయ నాయకులకి, ఫ్యాన్స్కి, జనసేన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఇక మార్క్ శంకర్ కాళ్ళు చేతులకు కాలిన గాయాలైనట్టుగా తెలిసిందన్నారు. ప్రధాని మోడీ ఫోన్ చేసి ఏం జరిగిందో తెలుసుకున్నారని పవన్ తెలిపారు. మార్క్ శంకర్ ఆరోగ్యంపై ఆరా తీసిన చంద్రబాబు నాయుడు, లోకేష్, జగన్మోహన్ రెడ్డికి పవన్ ధన్యవాదాలు తెలిపారు. మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని, పొగ ఊపిరితిత్తుల్లోకి చేరిందని పవన్ తెలిపారు. దీర్ఘకాలంలో ఈ కారణంగా సమస్యలు వస్తాయని వైద్యులు అంచనా వేస్తున్న విషయాన్ని కూడా చెప్పారన్నారు. పవన్ కుమారుడు మార్క్ శంకర్ను చూసేందుకు మెగాస్టార్ చిరంజీవి దంపతులతో సహా పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో సింగపూర్ వెళ్తున్నారు ఈ రోజు రాత్రి. ఇక పెద్ద కుమారుడు అఖిలానందన్ పుట్టినరోజునే రెండో కుమారుడికి ఇలా జరగడం చాలా బాధ కలిగిస్తోందన్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు మార్క్ శంకర్ బ్రాంకోస్కోపీ చేస్తున్నారని పవన్ తెలియజేశారు. సింగపూర్లో చదువుకుంటున్నారు పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్. ఉదయం చిన్నపాటి ప్రమాదం జరిగిందని పవన్కు సమాచారం వచ్చింది. కానీ అది పెద్ద ప్రమాదం. స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడంతో పొగంతా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిందని పవన్కు సమాచారం ఇచ్చారు. అరకు పర్యటన పూర్తయిన తర్వాత పవన్ సింగపూర్ వెళ్లాలని ఫిక్స్ అయ్యారు. సో మొత్తానికి అర్ధరాత్రి ఈరోజు సింగపూర్ చేరుకోనున్నారు పవన్ కళ్యాణ్.